రామ్ గోపాల్ వర్మ గారిని వెనకేసుకొస్తున్న సీఎం జగన్మోహన్ రెడ్డి గారు, అంటే సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ ముందుకు వస్తేనే ఫుల్ ఎంటర్టైన్మెంట్ రాష్ట్ర ప్రజలందరికీ, దేశంలో ఉన్న తెలుగు వాళ్ళందరికీ కూడా. ఎందుకని అంటున్నానంటే ఆయన సినిమాలు తీశాడు, ఆ సినిమాలు సెన్సార్ బోర్డు సర్టిఫికేట్ ఇచ్చిందా లేదా అని చెప్పాల్సింది ఎవరు? ఆయన నీతి నిజాయితీగా తీశాడా, ఎవరిని కించపరిచి తీశాడా, ఏ విధంగా తీశాడా అనేది మీ వైసీపీ వాళ్ళు సోషల్ మీడియా అకౌంట్లోకి అప్పుడు పెట్టిన పోస్టులు చూస్తే అర్థమైపోద్ది. రామ్ గోపాల్ వర్మ సినిమాలో బిట్లు కట్ చేసుకొచ్చి ఎవరు పెట్టారు పోస్టులు? వైసీపీ సోషల్ మీడియా వాళ్ళే, వైసీపీ వాళ్ళే పెట్టుకున్నారు. ప్రతి ఒక్కరు స్టోరీలు పెట్టుకున్నారు. నాకు తెలిసిన నా చుట్టుపక్కల ఉండే వ్యక్తులు వైసీపీ వాళ్ళు కూడా పెట్టుకుని అవహేళన చేశారు. ఆ రోజు మేము ఏం చెప్పుకోవాలో తెలియదు. డిలీట్ చేయని చెప్పడానికి అతని మొబైలే, ఎవడో మొబైల్ సినిమా తీశాడు కించపరిచి, ఆ బిట్టు పట్టు పెట్టుకున్నాడు. మనం డిలీట్ చేయమని ఎలా చెప్తాం? మనకు రైట్ ఎలా ఉంటుంది? పోనీ దాని మీద ఏమైనా లీగల్గా ప్రొసీడింగ్స్, లేకపోతే ఏదన్నా ఇలాగ మా నాయకుడిని కించపరిచేలాగా ఉంది పవన్ కళ్యాణ్ గారిని, లేకపోతే లోకేష్ గారిని, లేకపోతే చంద్రబాబు నాయుడు గారిని పెడదామని అంటే ఆ రోజు తిరిగి మా మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు పెడతానికి రెడీ అయ్యారు. అంటే మేము ఏదైనా కేసు పెట్టాలని అంటే తిరిగి మా మీద కేసులు. గత గవర్నమెంట్లో గత 5 ఏళ్ళు ఇంత క్షోభ అనుభవించాం, పడ్డాం, భరించాం, భరించాం, భరించాం. ఇప్పుడు ఈరోజు టైం వచ్చింది. టైం వచ్చినప్పుడు తప్పు చేసిన వాడికి శిక్ష పడుద్ది. ఇష్టానుసారంగా మనం లా అండ్ ఆర్డర్ పాటించుకోకుండా, సమాజంలో బతుకుతున్నామని తెలియకుండా, సభ్య సమాజం తలదించుకునే విధంగా నీచంగా అవహేళన చేస్తూ ఫేమ్ ఉన్న నాయకుల్ని, రాజకీయ నాయకుల్ని, హీరోల్ని కించపరిచి ఇష్టానుసారంగా సినిమాలు డైరెక్ట్ పవన్ కళ్యాణ్ అని పేరు పెట్టేసి, డైరెక్ట్ లోకేష్ అని, డైరెక్ట్ పప్పు అంటూ, డైరెక్ట్ చంద్రబాబు నాయుడు గారి పేరు పెట్టేసి, చిరంజీవి గారిని అసలు ఆయన రాజకీయాలు వద్దు బాబో, ఇలాంటి కుళ్ళు రాజకీయాలను వైఎస్ రాజశేఖర రెడ్డి చేసిన కుళ్ళు రాజకీయాల దెబ్బకే ఆయన వెళ్ళిపోయాడు రాజకీయాల నుంచి. ఆయన కూడా తీసుకొచ్చి సినిమాల్లో పెట్టి కించపరిచి అవహేళన చేస్తూ ఇష్టానుసారంగా సినిమాలు తీశారు. ఏమైంది ఈరోజు? శిక్షలు పడుతున్నాయి. దాన్ని వెనకేసుకొస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. సెన్సార్ సర్టిఫికేట్ ఇచ్చింది, ఆ సర్టిఫికేట్, ఈ సర్టిఫికేట్. నువ్వు పని చేయి, నువ్వు సినిమా ఫీల్డ్లోకి వెళ్ళిపో, ఒక డైరెక్టర్ ప్రొడ్యూసరో లేకపోతే నీ గ్లామర్కి ఒక హీరో అయిపో. జగనన్న నువ్వు చెప్తున్నా, నువ్వు హీరో అయిపోతే నువ్వు కూడా డిమాండ్ చేయొచ్చు. నువ్వు మాలో ఒక అసోసియేషన్ మెంబర్ కింద ఒక కార్డు తీసుకో, మంచు మనోజ్ను, మంచు విష్ణుని పట్టుకుని. సో నువ్వు మంచు విష్ణుని పట్టుకుంటే నీకు ఒక కార్డు ఇస్తాడు. అప్పుడు నువ్వు క్వశ్చన్ చేయొచ్చు, నేను సాటి సినిమా వాడిగా, నా సాటి సినిమా డైరెక్టర్, బూతుల డైరెక్టర్, అమ్మాయిల్ని మొత్తం అసభ్యకరంగా మాట్లాడి తల్లి చెల్లి పెళ్ళాన్ని ఒకేలాగా చూసే వ్యక్తి, పరాయి స్త్రీని తల్లి చెల్లి పెళ్ళాన్ని ఒకేలాగా చూస్తాడు, ప్రతి ఒక్కరిని కూడా కామ కోరికలు తీర్చమని కామంతో చూస్తాడు, అలాంటి వ్యక్తిని నేను వెనకేసుకొస్తాను అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు మీరు చెప్పండి. అలాంటి వ్యక్తిని వెనకేసుకురండి. మీ ఇంట్లో తల్లి చెల్లి పిల్లలు మీకు భార్య ఉన్నారు. మిమ్మల్ని అలా కించపరిచి ఒక సినిమాలో చూపిస్తే మీకు ఆ బాధ తెలుస్తుంది. పవన్ కళ్యాణ్ గారిని కించపరిచారు కాబట్టి ఈరోజు కేసులు పెడితే దానికోసం ఆయన చట్టపరంగా న్యాయపరంగా ఎవరి మీద కేసులు పెట్టారో, ఎవరు కేసుల్లో లోపలికి వెళ్తారో వాళ్ళు బయటకు వస్తారు.
కానీ ఈ ముందు ముందే జగన్మోహన్ రెడ్డి గారు ఇంతకింత భయపడుతున్నారా ఏంటి నాకు అర్థం కావట్లా. అంటే రామ్ గోపాల్ వర్మని అరెస్ట్ చేస్తే రామ్ గోపాల్ వర్మ ఏమన్నా నిజాలు చెప్పి నాకు జగన్మోహన్ రెడ్డి ఫోర్స్ చేయించి నాతో సినిమాలు చేయించాడని చెప్పేస్తాడు అనుకుంటే నేను శ్రీరెడ్డి లాగా. ఇప్పుడు శ్రీరెడ్డి చెప్పేసింది పోసాని చెప్పేస్తాడు రేపు పొద్దున్న. రామ్ గోపాల్ వర్మ కూడా ఇలా చెప్తే మన పరువు పాయే, అసలు రాష్ట్రంలో తలెత్తుకోలేకపోతున్నాం, ఇప్పుడే అసలు పక్క రాష్ట్రాలకు పారిపోతున్నాం, మనం బెంగళూరు పారిపోయి ఉండాల్సి వస్తుంది వారంలో 4 రోజులు. ఇప్పుడు అసలు ఈ రామ్ గోపాల్ వర్మ నిజాలు బయట పెడితే మన గుట్టంతా వచ్చేద్దని అనుకుంటున్నారా? జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు భయపడుతున్నారు? రామ్ గోపాల్ వర్మ విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు భయపడుతున్నారు? అంత ప్రెస్ మీట్ పెట్టాల్సిన అవసరం ఏంటి? I'm from RGV అని చెప్పేసి, జగన్ ఫ్రమ్ RGV ఎందుకు? ఎందుకు జగన్మోహన్ రెడ్డి RGVని వెనకేసుకుని ఎందుకు వస్తున్నాడో? నువ్వు సినిమాలు తీయించలేదు, నీకు ఆ సినిమాలకు సంబంధం లేదు, ఆయన ఏదో తీసుకున్నాడు అని అంటున్నావు. మరి అలాంటప్పుడు నీకు సంబంధం ఏంటి? నువ్వు ఎందుకు వచ్చావు? నీకు సంబంధం ఏంటి? నీ దగ్గరికి వచ్చాడు RGV, నన్ను కాపాడు, నన్ను రక్షించని, అది ఆయన పక్కన పెట్టుకుని ప్రెస్ మీట్ పెట్టు, RGVని పక్కన పెట్టు. సో ఇవన్నీ మింగలేక మంగళవారం అంటారు. అలాగా చావు చావు కళ్ళల్లోకి వచ్చేసి కళ్ళు లొట్టపోయి ఏం చేస్తున్నాడో కూడా తెలియట్లేదు జగన్మోహన్ రెడ్డికి. అదే ఏదో సామెత అంబటి రాంబాబు చెప్తాడు, అది రాలేదు నాకు, ఇలా చెప్పాను. సో ఇది నిజాయితీగా నీతిగా బతకడానికి ట్రై చేయండి ఇప్పటికైనా సరే. పశ్చాత్తాపడి నేరాలు ఘోరాలు ఎన్నెన్నో చేశారు, అన్నీ ఒప్పుకుని సరెండర్ అయిపోండి జగన్మోహన్ రెడ్డి గారు. మీరు ఎప్పటికైనా సరే, మీరు కానీ మీ కార్యకర్తలు కానీ మీ నాయకులు కానీ తప్పులు చేసిన వాళ్ళు గతంలో అందరినీ కూడా మీరు ఒక స్టేట్మెంట్ ఇవ్వాలి, స్టేట్ వైడ్ సరెండర్ అయిపోండి, తప్పులు చేసామనం సరెండర్ అయిపోండి, తర్వాత ప్రజల్లోకి వెళ్ళి నెక్స్ట్ ఎలక్షన్గా లేదా పై వచ్చే ఎలక్షన్గా 2030 తర్వాత ఎప్పుడో మనం ప్రజల్లోకి వెళ్దాం, వెళ్ళి మళ్ళీ పోటీ చేద్దాం అని చెప్పేసి చెప్పండి. అప్పటి వరకు మనం కేసులు కేసులు అన్నీ అనుభవించేసి వచ్చేద్దాం జైలుకి వెళ్ళి, సరెండర్ అయిపోండి అని చెప్పి ఒక స్టేట్మెంట్ ఇవ్వాలి ఒక మాజీ సీఎంగా, ఒక పులివెందుల ఎమ్మెల్యేగా. కనీసం మీరు పులివెందుల ఎమ్మెల్యేగా గెలిచి అసెంబ్లీకి వెళ్ళి ప్రజా సమస్యలు, పులివెందుల సమస్యలు కూడా మాట్లాడతలేదు. మీరు జీతాలు మట్టికి తీసుకుంటున్నారు మీ ఎమ్మెల్యేలు. మీరు సిగ్గుండాలండి ప్రజల డబ్బు తీసుకోవడానికి. సో ఆ టాపిక్ మాట్లాడకూడదు ఇప్పుడు, ఇది వేరే టాపిక్. రామ్ గోపాల్ వర్మ విషయంలో మట్టికి జగన్మోహన్ రెడ్డి గారు ఇన్వాల్వ్ అవ్వడం ఖచ్చితంగా తప్పు, చాలా బూత్ అది. ఎందుకంటున్నానంటే ఇప్పుడు రామ్ గోపాల్ వర్మ తీసాడు సినిమా, నీకు సంబంధం లేదంటున్నావు. నీకు సంబంధం లేనప్పుడు నువ్వు ఎందుకు ప్రెస్ మీట్ పెడుతున్నావు? నీకు అంత భయం ఎందుకు? సరే నీకు సంబంధం ఉందనుకుందాం, మరి సంబంధం ఉంటే ఒక వ్యక్తుల్ని డైరెక్ట్గా ఇలా కించపరిచే విధంగా నువ్వు తీసావు అంటే అసత్యాలు ప్రచారం చేయాలని చూసావు, ప్రజలను మోసం చేయాలని చూసావు సినిమాల ద్వారాగా. యాత్రలు, యాత్ర 2 అని చెప్పేసి, కమ్మరాజ్యంలో కడపరెడ్లు అని చెప్పేసి ఇష్టానుసారంగా వంగవీటి మోహన్ రంగా గారి మీద సినిమా తీసిన దాన్ని కూడా వక్రీకరించి తీశారు. రియల్గా వంగవీటి ఫ్యామిలీ గురించి వంగవీటి కథ తీయలేదు. ప్రతిదీ RGV అనుభవిస్తాడు.
అది ప్రకృతి ఏది కర్మ రిటర్న్స్ అంటారు కదా, ఏది ఉంచుకోదు ప్రకృతి, తిరిగి ఇచ్చేస్తుంది. అది ఏ విధంగా అంటే RGV లాంటి దుర్మార్గుడు సమాజంలో తల్లిని, చెల్లిని, పెళ్ళాన్ని, పరాశ్రీని ఒకేలాగా చూసే RGV లాంటి వ్యక్తికి కఠినమైన శిక్షలు పడేలాగా సమాజం చేస్తుంది. ఖచ్చితంగా ఎవరూ సపోర్ట్ ఇవ్వరు, నాకు తెలుసు. RGVకి ఎవరూ సపోర్ట్ ఇవ్వరు ఈ కేసుల్లో. సో ఇది నేను చెప్పాలనుకునేది. జగన్మోహన్ రెడ్డి గారు తప్పు చేశారు కాబట్టి భయపడుతున్నారు. మీరు భయపడకపోతే మీరు అసలు RGV గురించి పట్టించుకోకండి. జై హింద్.